Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పాలకోవతో గర్జలు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను నేను. అది ఒక 2 కప్స్ గోధుమ పిండి. అలాగే మైదా కూడా 1 కప్ తీసుకున్నాను. మైదా 1 కప్పు. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుంటాను, టేస్ట్కు తగినంత. అలాగే వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోండి పిండిలో. ఈ ఆయిల్ వేసుకున్నప్పుడు చేతితో కలపకుండా కొద్దిగా స్పూన్ తీసుకోండి. నేను చేతితోనే కలుపుతున్నాను. ఇది ఆయిల్ మొత్తం పిండిలో బాగా కలుపుకోండి, ఉండలుండలు లేకుండా బాగా కలిపి తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోండి. పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోండి పిండిని మొత్తము. చూడండి, ఇప్పుడు మొత్తం పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకున్నాను నేను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుందాము. సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాము. ఆలోపు మనము మిశ్రమాన్ని తయారు చేద్దాము. పాలకోవా తీసుకోండి, హాఫ్ కేజీ పాలకోవా అండి. ఇది పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను కోవా. ఈ ప్లేట్లోకి ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. టేబుల్ స్పూన్ అంత ఆయిల్. ఇందులో ఒక కప్ బొంబాయి రవ్వ తీసుకున్నాను నేను. బొంబాయి రవ్వ పాలకోవాలో వేస్తే రవ్వ అది కోవా అనేది కొద్దిగా గట్టి పడుతుంది, లూజ్గా ఉండకుండా. అందుకోసం రవ్వ తీసుకుంటున్నాను. ఇది బ్రౌన్ కలర్ లాగా మరి ఎక్కువగా కాకుండా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేయాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదండి, చూడండి. దీన్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకుందాము. ఇలా మొత్తం ప్లేట్లోకి తీసేసుకున్నాక మళ్ళీ ఇదే ప్యాన్లో కోవా వేడి చేసుకుందాము. కోవా మొత్తం హాఫ్ కేజీ తీసుకోండి. ఇది ఇలానే కలుపుతూ సిమ్లో పెట్టి కలపండి. కోవాని కూడా కొద్దిగా కలుపుకున్నాక రవ్వ వేసుకోవాలి ఇందులో. ఈ కోవా ఇట్లా లూజ్గా అవుతుంది కదండి, రవ్వ వేసుకొని మళ్ళీ రవ్వ మొత్తము ఒక కప్పు తీసుకున్నా. ఇందులో వేయడం వల్ల కోవా అనేది కొద్దిగా గట్టి పడుతుంది, మరీ లూజ్గా ఉండకుండా కొద్దిగా గట్టి పడుతుంది. రెండు కలిపి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా గట్టిగా అవుతున్నప్పుడు దించేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు చక్కెర పొడి చేసి పక్కకు పెట్టుకోండి. ఇందులో కోవా దాంట్లో ఇలాచీ పొడి అండి, టేస్ట్ కోసం ఇలాచీ పొడి వేస్తున్నాను. ఇది కూడా కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్నాక ఇందులోనే మనము పొడి చేసి పెట్టుకున్నాం కదా చక్కెర, అది కూడా ఆ పొడి కూడా కలుపుకొని బాగా ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ చక్కెర పొడి మొత్తం కలిసేలా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా ఇది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ పై పైన ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి డీప్ ఫ్రై కోసం. ఆయిల్ వేడెక్కేలోపు పిండి చూడండి, హాఫ్ అన్ అవర్ నానబెట్టాము కదా అది, దాంతో ఇప్పుడు గర్జలు చేద్దాము. ఇలా ఒక 5-6 ముద్దలు చేసి పక్కకు పెట్టుకోండి. చిన్న చిన్న పూరి అంత సైజులో చేసుకోండి. ఇలా పూరిలాగా తాల్చండి. ఇలా పూరిలాగా చేసుకున్నాక వీటిలో ఆ మిశ్రమం పెట్టుకోవాలండి. కోవాది ఉంది కదా, ఆ కోవా మిశ్రమం ఇందులో పెట్టుకోవాలి. కోవా మిశ్రమం కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది, అందుకే తొందరగా పెట్టేసుకోవాలి. లేట్ చేసిన కొద్ది ఇంకా లూజ్ అవుతూ ఉంటుంది. మనకు మరీ లూజ్గా అనిపిస్తే ఇంకా రవ్వ కలుపుకోవచ్చు. ఈ మిశ్రమం ఇలా పెట్టుకున్నాక దాని చుట్టూ వాటర్తో చేయండి. ఇట్లా వాటర్తో రాయడం వల్ల అది ఇప్పుకోకుండా ఆయిల్లో వేసినా కానీ ఊడిపోదండి. నేను ఇది చేయితో ఇలా చుట్టుతాను. మీరు కావాలనుకుంటే అది గర్జలు గీరేది ఉంటుంది కదా స్పూన్, దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా చుట్టానండి చేయితోటి. ఇలా అన్నీ ఒక 5-6 చేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు నేను ఆయిల్లో వేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి చిన్న స్లిమ్లో పెట్టి చేయండి, లేకుంటే తొందరగా మాడిపోతాయి. ఇలా ఒక 3-4 వేసుకోండి అంతే. చిన్నగా కలుపుతుండండి, లేకుంటే అవి విడిపోతాయండి ఆయిల్లో వేయడం వల్ల. చూడండి, నాకు ఆల్రెడీ ఒకటి ఊడిపోయిందండి, కానీ జాగ్రత్తగా చేసుకోండి. చూడండి, పాలకోవతో చేసిన గర్జలు ఎంత చక్కగా అయ్యాయో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.